సినిమా చాలా బాగుంది, ఫైట్స్ చాలా బాగున్నాయి, వాడి యాక్టింగ్ చాలా బాగుంది.
pavankalyan గారు ఒక ఫైట్ సీక్వెన్స్ కంపోజ్ చేశారు కదా, ఎలా అనిపించింది?
అన్ని చాలా బాగున్నాయి, సూపర్. ఆయన సూపర్. నిధిదే కొంచెం ఆ హీరోయిన్ కాకుండా ఇంకెవరు హీరోయిన్ పెడుతుంటే బాగుండేది.
ఫస్ట్ హాఫ్ ఎలా అనిపించింది, సెకండ్ హాఫ్ ఎలా అనిపించింది?
సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది, ఫస్ట్ హాఫ్ సూపర్.
విఎఫ్ఎక్స్
కొంచెం మరీ ఎక్కువ అయ్యాయి.
ఎక్కువే.
మనం సినిమాని ఎందుకు రెండు కోణాల్లో చూడాలి. చాలా కాలం డిలే అయింది సినిమా. pavankalyan బెస్ట్ వేషం వేశాడు. అలాగే ఏఎం రత్నం గారు కూడా మంచి ప్రొడ్యూసర్ అతను. కాబట్టి ఈ సినిమా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం అందరూను.
బాగుంది, చాలా బాగుంది. మ్యూజిక్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది,
చాలా బాగుంది మూవీ.
అంటే ప్రతి pavankalyan ఇంట్రో సీన్ బాగుంది,
గట్టిగా పడింది బ్రో మొత్తం. విఎఫ్ఎక్స్ ఏముంది బ్రో, పీరియాడిక్ మూవీ అది, స్లో ఉంటుంది అంతే. ప్రతి హైప్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. కరెక్ట్గా వెయిట్కి కరెక్ట్గా పడింది బొమ్మ అయితే అదుర్సు. ఎవరైతే ప్రతి నెగిటివ్ ట్రోల్ చేశాడో వాడక్కడికి నైంటీ ఎంఎం రాడ్ అది. B G M next level, Keeravani next level కొట్టాడు అది.
హైలైట్స్ ఏం చెప్తారు?
చార్మినార్ సీన్ చాలా బాగుంది.
ఇప్పుడే harihara veeramallu సినిమా చూశాను. ఈ సినిమాలో వచ్చేసి హీరో వందలాది మందిని కుంఫుతో రఫాడించేస్తాడు. ఇంకా వచ్చేసి తన రెండు కళ్ళతో పులుల్ని ఆటాడిచ్చ ఆటాడిచ్చేస్తాడు, మాట్లాడతాడు పులులతో. చాలా సూపర్. క్లైమాక్స్ వచ్చేసి గ్రాఫిక్స్ ఇరగదీశాడు, అవతార్ రేంజ్ లో ఉంది. అసలు ఈ సినిమాకి ఆ గ్రాఫిక్స్ కి అర్థమే లేకుండా చాలా బాగా తీశాడు.
చాలా బాగుంది. ఆ పులిలో ఆ పులికి ఇలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తాడు కదా, అదైతే ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది. లుక్స్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. మనం ఐదు సంవత్సరాలు ఎదురు చూసిందంతా ఇప్పుడు చాలా బాగా మంచిగా మనస్ఫూర్తిగా అనిపించింది. ఇప్పుడు నాలుగు సార్లు చూస్తాం ఇప్పుడు.
గా కూడా బాగుంది. అండ్ తీసిన పిక్చరైజేషన్ ఇంతకు ముందు pavankalyan యాక్ట్ చేసిన మూవీస్ కన్నా కూడా చాలా సూపర్గా యాక్ట్ చేశాడు.
మామూలు సివిల్ డ్రెస్లో ఉండి ఒకసారిగా పౌరాణికానికి వెళ్ళిపోయాడు కదా, ఎలా ఉంది అనిపించింది?
అంటే ఒక కొత్త pavankalyan చూసినట్టుంది. మొత్తం ఈ సినిమా నిలబెట్టింది మాత్రం కీరవాణి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
నేను నమ్మినాడు గొప్పడు, బట్ సినిమా అంత ఎక్స్పెక్ట్ రీచ్ అవ్వలేదు. ఇది జెన్యున్ రివ్యూ. అంటే ఎవరో పవర్ స్టార్ pavankalyan అభిమాని అంటే కానోడు చెప్పడం వేరు, ఒక పవర్ స్టార్ అభిమానిగా జనసేన కార్యకర్తగా చెప్తున్నా.
రజాకారులు చేసిన మన అరాచకాలు అన్నీ ఎన్ని ఉన్నాయో ఇప్పుడు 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 మన తెలంగాణ వచ్చినప్పుడు సార్ అన్ని బయటపడుతున్నాయి. కానీ నా కోరిక ఏంటంటే మన pavankalyan తీసిన మన తెలంగాణ ఈ రోజు కూడా తీయాలని నాకు ఒక కోరిక.
చాలా సంతోషం అనిపించింది, చాలా సంతోషం అనిపించింది.
అంటే ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ ఫైట్ సీన్స్ కానీ ఎట్లా అనిపించింది?
ఫస్ట్ సెకండ్ హాఫ్ అన్నారు కానీ సెకండ్ హాఫ్ చాలా ఎంగేజ్ అయిపోయింది.
ఓకే,
చాలా ఎర్లీగా అయిపోయింది సినిమా అనిపించింది నాకైతే.
అంటే డిప్యూటీ సీఎం తర్వాత మళ్ళీ స్క్రీన్ మీదకి వచ్చింది, ఎట్లా అనిపించింది? డిప్యూటీ సీఎం అయిన తర్వాత మళ్ళీ
ఆ తేడా ఏమో అనిపిస్తుంది మనకి. నటుడుగా అది ఉండదండి.
ఓకే,
ప్రైవేట్ లైఫ్ ఎంత గొప్పగా ఉన్నా కెమెరా ముందుకు వస్తే క్యారెక్టర్
సో మ్యూజిక్ కావచ్చు, అంటే డైరెక్షన్ కావచ్చు, ఎట్లా అనిపించింది?
డైరెక్షన్ చాలా బాగుంది, మ్యూజిక్ అద్భుతంగా ఉంది, కెమెరా వర్క్ చాలా బాగుంది, డైలాగ్స్ చాలా బాగున్నాయి, పెర్ఫార్మెన్స్ బాగుంది, మేకింగ్ వాల్యూస్ బాగున్నాయి.
ఓకే, ఓకే, ఓకే,
టోటల్ గా cinema
So power star Pawan Kalyan comeback వచ్చినట్టునా?
Comeback ఖచ్చితంగా, ఖచ్చితంగా, అన్డౌటెడ్లీ అన్డౌటెడ్లీ.
బాగుందండి. ఇది సెకండ్ హాఫ్ లో ఫైటింగ్ ఉంటది పవన్ కళ్యాణ్ సార్ది, చాలా బాగుంది అది.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ lag ఉందని చెప్పి
అస్సలు లేదండి, చాలా బాగుంది. విఎఫ్ఎక్స్ ఇంకొంచెం బెటర్ ఉండొచ్చు, అదొక్కటే. బట్ అదర్వైజ్ స్టోరీ బాగుంది అండ్ ధర్మం గురించి మాట్లాడతారు, అది చాలా బాగుంది.
సనాతన ధర్మం గురించి
డైరెక్ట్ గా కాదు, బట్ మెసేజ్ బాగుంది, మనం యునైటెడ్ గా ఎలా ఉండాలి అనేసి.
గారి యాక్టింగ్ అది ఎలా అనిపించింది?
ఆ పాత్రలో ఆయన జీవించారు, చాలా బాగా నటించారు.
ఓకే, మీకు సినిమాలో బాగా నచ్చిన పాయింట్స్ ఏంటి?
మన ధర్మాల్ని, హిందూ ధర్మ, సనాతన ధర్మాల్ని అవి పాటించుకుంటూ మనం ఏ రకంగా చేసినా ఏమైనా సాధించగలం, మనం ఏమైనా సాధించగలం మన మన ధర్మాన్ని పాటించుకుంటే.
పర్ఫార్మెన్స్
pavankalyan ఉంటే మూవీ బాగున్నట్టేనా?
గ్రాఫిక్స్ నచ్చలేదా మేడం?
అసలు పూర్ గ్రాఫిక్స్.
డైరెక్షన్ ఎలా ఉంది?
మన పార్ట్ టూ తీస్తారంటున్నారు కదా.
అసలు చూడండి పార్ట్ టూ.
వైసీపీకి ఏమైనా డ్యామేజ్ చేసిండా? సిగ్గుండా లారీ నీకు వైసీపీ పార్టీకి, అదేవిధంగా జనసేన పార్టీకి, ఇంకో పార్టీకి, ఇంకో పార్టీ అందరికీ పనికి వచ్చే సినిమా రా బాబు. ఇక pavankalyan చేసే సినిమా, ఈ సినిమాని మీ జన్మ మీ జన్మ ఈ సినిమా మీ సినిమా చూడ చూడడం వలన మీ జన్మ ధైర్యం అవుతుంది.
చాలా బాగుంది. pavankalyan గారి యాక్షన్ ఎక్సలెంట్ ఉందండి. ఏంటండి rating four point five out of five వచ్చి. ఎస్, ఎక్సలెంట్. pavankalyan గారి ఫైటింగ్ సూపర్ అండి సినిమాలో. ఎక్సలెంట్ ఫైట్లు అండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పిచ్చి లేపుతుంది, మైండ్ లో తిరుగుతుంది అండి. సెకండ్ పార్ట్ కోసం వెయిటింగ్ ఈగర్లీ.
లెవెల్ అసలు ఎవరు ఏం చెప్పినా it's like next level movie. అందరూ వచ్చి చూడాల్సిన movie, there is no doubt about it. బాబులకే బాబు కళ్యాణ్ బాబు, చాలా బాగుంది, చాలా బాగుంది. హైలైట్ సీన్స్ అంటే ఆయన యాక్షన్ అని చెప్పొచ్చు. అండ్ ఓవరాల్ డైరెక్షన్
ఇద్దరు ఇద్దరు డైరెక్షన్ చేశారు అన్నారు, ఎలా ఉంది?
సారీ,
ఇద్దరు డైరెక్షన్ చేశారు కదా, ఎలా ఉంది?
అంటే వాళ్ళు బ్యాలెన్స్ చేశారని చెప్పొచ్చు. ఓవరాల్ మూవీకి వాళ్ళు బ్యాలెన్స్ చేశారు, బాగా చేశారు.
పిచ్చోని అయిపోతున్నా నేను, పిచ్చోని అంటే పిచ్చోని పిచ్చోని అయిపోతున్నా బ్రో. నేనైతే వెళ్ళిపోరు బ్రో. ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే సెలవు ఇచ్చేసారు. నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా. ఎందుకంటే నేను కళ్యాణ్ బాబు గారు ఆ నాకేమొద్దు, కళ్యాణ్ బాబే మేను, నాకేమొద్దు, సినిమా బి వద్దు నాకు, కళ్యాణ్ బాబే మేను. కళ్యాణ్ బాబే స్క్రీన్ లో కనపడితే కళ్యాణ్ బాబు ఉండాలి అంతే. ఎవరు వద్దు నాకు, ఎవరు వద్దు, సినిమా బి వద్దు నాకు, కళ్యాణ్ బాబే మేను, కళ్యాణ్ బాబే మేను నాకు.
No issues. But Jyothi Krishna గారు కూడా దాన్ని తగ్గకుండా తీశారు. బట్ అదే క్రిష్ జాగర్లమూడి గారు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ తన ఎఫర్ట్ పెట్టి హండ్రెడ్ ఫైనల్ వరకు తను తీసి ఉంటే మాత్రం సినిమా ఫస్ట్ హాఫ్ ఎలా ఉందో సెకండ్ హాఫ్లో అలానే ఉండేది. ఒక ఇంకా పవర్ స్టార్కి తిరుగు లేకుండా కంబ్యాక్ ఉండేది ఈ సినిమా.
స్టోరీ ఎలా అనిపించింది బ్రో?
స్టోరీ లైనప్ అంటే మనకి వీటి గురించి తెలియదు, సనాతన ధర్మం కానీ మన పాస్ట్ హిస్టరీలో మనల్ని ఈ కొంతమంది అందరు వెధవలు ఔరంగజేబు, బాబరు, అక్బరు చెప్పింది కానీ harihara veeramallu లాంటి కొంతమంది మన తెలుగు వాళ్ళు కానీ మన సంప్రదాయం ధర్మం కోసం పోరాడిన వాళ్ళ గురించి ఎప్పుడు చెప్పలేదు చిన్నప్పుడు. ఇప్పుడు సినిమాలు చూసి నేర్చుకోవాల్సి వస్తుంది మనం. ఇప్పటికీ ఎవరికి తెలియదు. ఇలాంటి సినిమాలు మళ్ళీ రావాలి, పవర్ స్టార్ గారు ఇలాంటి సినిమాలు మళ్ళీ చేయాలి అని కోరుకుంటూ, యాజ్ ఏ హిందూగా, యాజ్ ఏ సనాతన ధర్మం ఫాలో అయ్యే వాడిగా, పవర్ స్టార్ అభిమానిగా మేమెప్పుడు ఆయనతోనే ఉంటాం, ఆయనతోనే ఉంటాం.
స్టోరీ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది, మొత్తం బాగుంది. లేదు లేదు క్లమ్జీ ఏం లేదు, స్టోరీ చాలా నీట్ గా ఉంది, డైరెక్షన్ కూడా చాలా బాగుంది. సారీ లేదు, చాలా బాగుంది, అన్ని బాగుంది, బాగుంది sir. Waiting for next part as well.
Cinema నటుడిగా Harihara veeramallu చారిత్రాత్మక పాత్రలో ఆయన చూపించిన ప్రతిభ నభూత నభవిష్యత్ అండి. ఎందుకంటే అనేక పోరాట, అతను మార్షల్ ఆర్ట్స్ వచ్చు, దాదాపు సన్నివేశాలు ఇంటర్వెల్ కి ముందు పది నిమిషాలు, ఇంటర్వెల్ తర్వాత చివరిలో ఇరవై రెండు నిమిషాలు అద్భుతంగా ఇచ్చేశాడు. అంటే pavankalyan అనే వ్యక్తి రాజకీయాల్లో ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలిద్దాం అనుకున్నా, మేము తప్పితే ఎవరు రారనుకున్న వ్యక్తిని చెప్పి జగన్ నిన్ను గద్దె దించకపోతే నా పేరు pavankalyan కాదు, నా పార్టీ జనసేన కాదన్నాడు, చెప్పి చేశాడు. వీరమల్లులో కూడా నేను ఉండగా మీరు రాజకీయాలు రాలేనన్నట్టుగా ఆయన చెప్పిన మాట వీరమల్లు చెప్పితే వినాలి అన్నాడు. నా కోసం మొక్కుతుంటారు కొంతమంది, నా కోసం రాననుకున్నారు అన్నారు. నిజంగా ఈ సినిమా ఇక నేను ఆయన సినిమాలు రాజకీయాలు రెండు బ్యాలెన్స్ చేసి చేస్తారనుకున్నారు. ఆయన సినిమాలకు నెక్స్ట్ వారసుడిగా మధ్యలో ఆగిపోతే ఏంటి అనుకున్నారు, నెక్స్ట్ వారసుడిగా అకిరా చూసుకుంటాడు.
ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఆ ఇన్ని సంవత్సరాలు గ్యాప్ అనేది ఎక్కడ కూడా లేకుండా చాలా అద్భుతంగా కవర్ చేశారు. ఆ పర్ఫార్మెన్స్ pavankalyan కాకుండా ఈ సినిమాలో ఎవరిని ఊహించలేము. సూపర్ ఎక్స్ట్రాడనరీగా ఉంది.
ఈ మధ్యలో డైరెక్టర్
ఆ డిఫరెన్స్లు ఏం లేవు. జ్యోతికృష్ణ గారు చాలా బాగా చేశారు. ఆయన మన ముందు చేసిన డైరెక్టరు ఇది క్రిష్ గారు, ఇది ఏమీ డిఫరెన్స్ ఏం లేదు, రెండు కూడా ఒకటే ఉంది.
క్రిష్ గారు
చాలా అద్భుతంగా చేశారు, చాలా రిచ్గా ఉంది సినిమా.
మ్యూజిక్ ఎలా ఉందండి? బీజిఎం?
మ్యూజిక్ ఎక్స్ట్రాడనరీ అండి, చాలా బ్రహ్మాండమైన మ్యూజిక్.